ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితీం ధృత పాశాంకుషపుష్పవాణాపాం అనిమాదిభిరావృత మయూకై అహమివ విభావే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాల మన స్మృతిగా కోరుకుంటూ మనం ఈరోజు ప్రతి రాశి వారికి నిదం లగ్నమైనా సరే ఆ యొక్క మంచి లక్షణాలు మిథునం వారికి నేను ప్రతిసారి చెప్తుంటాను మిథునం వారు బాగా తెలివైన వాళ్ళు లాజికల్ మైండ్స్ ఎక్కువ వాడుతుంటారని అయితే ఈ మిథునంలో మృగశిర మూడు నాలుగు పాదాలు వీళ్ళకి కొంచెం వా వాదించేటువంటి లక్షణం ఎక్కువగా ఉంటుంది ఇది వీళ్ళకి ఒక్కొక్కసారి దీనివల్లే వీళ్ళు ఇబ్బంది కూడా పడతారు అంతే తెలివిగా ఉన్నప్పటికీ కూడా ఆర్ద్ర నక్షత్రం వారికి కొంచెం తల్లితో కొంత డిస్టర్బెన్సెస్ డిస్ప్యూట్స్ రావడం జరుగుతూ ఉంటుంది కాకపోతే ఆర్ద్ర నక్షత్రం వారు ఏంటంటే ఇక్కడ మెడిటేషన్ చేసుకుంటే ఆ డిస్టర్బెన్సెస్ అనేవి కూడా తగ్గుతాయి ఇక పునర్వసు వారికి చక్కగా వీళ్ళు మంచి అంటే స్పిరిచువల్గా కానివ్వండి అదేవిధంగా కొంచెం ఎక్కువ అంటే ఈ పునర్వసు నక్షత్రం అయినా జన్మ నక్షత్రమైనా చంద్ర నక్షత్రం అయినా కూడా వీళ్ళకి కొంచెం చాలా ఓపెన్గా అంటే వాళ్ళ యొక్క ఏవైతే వాళ్ళు నేర్చుకుంటారో వాళ్ళు దేని మీద సబ్జెక్ట్ మీద పట్టు సాధించాలనుకుంటారు కొంచెం ఎక్కువ ఎనర్జీస్ వీళ్ళ మీద పనిచేస్తుంటారు వీళ్ళ మెంటల్గా వీళ్ళు ఆ ఎనర్జీని తీసుకోవడానికి బాగుంటుంది అయితే ఇక్కడ వీళ్ళు లోపల బాగా ఫైర్ ఉంటుంది ఎంత బాగా మాట్లాడుకున్నా లోపల మాత్రం పూర్వజన్మలో చేసుకున్న కొన్ని కర్మల వల్ల ఆ ఫైర్ని దాచుకుంటుంటారండి బాగా అయితే ఇక్కడ సీక్రెట్ సైన్స్ అనేవి వీళ్ళకి అష్టమాధిపతి అష్టమంతో ఉండే గ్రహాలు ఏవైనా ఉన్నా అయితే ఇక్కడ ఏ లార్డ్ వెళ్ళి ఏ సీక్రెట్ సైన్తో కలిసే అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇక్కడ అది కూలంకుషంగా పరిశీలించాలి అయితే సీక్రెట్ సైన్స్ అనే మనం వృచ్చికము కుంభము అని అనుకుంటాం కాబట్టి ఆరో స్థానంలో గనక అధిక గ్రహాలు ఉంటే వీళ్ళు ఎవరీ స్టెప్ వీళ్ళు చేసే ప్రతిదీ కూడా తెలియనివ్వరు ఎందుకంటే వీళ్ళకి చాలా లాజికల్ గా ఆలోచిస్తారు ఇది తెలిస్తే ఇది ఎక్కడికి దారి తీస్తుంది అనేటువంటిది ఎక్కువ లాబరేటివ్గా థింకింగ్ చేస్తుంటారు మిథునం వారు సో అదొకటి అలాగే అష్టమంలో అధిక గ్రహాలున్నా అంత ఎక్కువ సీక్రెట్స్ ఉంటాయి ఎవరికైనా గుర్తుపెట్టుకోండి అయితే సీక్రెట్స్ సైన్సే అష్టమం అయ్యి అందులో గ్రహాలు అంటే మరింత ఎక్కువగా ఉంటుంది అలాగే వీళ్ళకి గనక ఉదాహరణకి తొమ్మిదో స్థానంలో అంటే కుంభం అనేటువంటి తొమ్మిదవుతుంది అలాంటప్పుడు వీళ్ళు నిగూఢమైనటువంటి విద్యలు వీళ్ళకు ఉంటాయి కానీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో దాన్ని బయట పెట్టారు గుర్తుపెట్టుకోండి అయితే నిగూఢమైనటువంటి విద్యలు నేర్చుకోవాలంటే ముఖ్యంగా బుధుడు కానివ్వండి వాళ్ళు ఏదైతే ఏ సాధన అయితే చేస్తున్నారో ఆ సాధనకి సంబంధించినటువంటి గ్రహం ఎంత బలంగా ఉంది ఆ మహాదశలు వచ్చాయా లేదా అనేటువంటి విషయాన్ని తెలుసుకొని ఆ యొక్క స్టెప్ తీసుకోవాలి ఇక వీళ్ళు ఎక్కువగా అమ్మవారి ఆరాధన చేయడం మంచిది ప్రతి ఒక్కరికి కూడా ఒక చీకటి కోణం ఉంటుంది ఆ చీకటి కోణం అనేటువంటిది వాళ్ళ యొక్క అష్టమాధిపతిని బట్టి ఉంటుంది అంటే మీది ఉదాహరణకు మేషము లేదా వృషభము మిథునము ఒక రక మీలా అక్కడ నుంచి ఎయిత్ లాట్ అంటే మేషానికైతే కుజుడవుతాడు వృషభానికైతే గురువు అవుతాడు మిథునానికైతే ఆ యొక్క శని కర్కాటకానికి ఎగన్ శని సింహానికైతే మరలా గురువు కన్యానికి కన్యకైతే కుజుడు తులకైతేనేమో శుక్రుడు అవుతాడు వృశ్చికానికి బుధుడు కన్యకి మనకి ధనస్సుకి అయితే చంద్రుడు మకరానికైతే రవి కుంభానికి బుధుడు అదేవిధంగా మీనానికి శుక్రుడు అవుతాడు కాబట్టి ఈ యొక్క రాస్యాధిపతులు గనక సీక్రెట్ సైన్స్ అంటారు అంటే సీక్రెట్ సైన్స్ ఇస్ డిఫరెంట్ సీక్రెట్ లాట్ ఇస్ డిఫరెంట్ అంటే మీ యొక్క జాతక చక్రంలో అష్టమాధిపతి గనక బాగుంటే మీ లైఫ్లో ఆ సీక్రెట్ అనేటువంటిది ఎవరికి తెలియదు గుర్తుపెట్టుకోండి అష్టమాధిపతి కనుక పాడైతే ఇక్కడ చాలా రకాలు ఉంటాయండి ఎలా అంటే నేను చూసినటువంటి నా యొక్క అనుభవంలో అష్టమాధిపతి బాగా పాడైపోతే వీళ్ళ యొక్క సీక్రెట్ ని వీళ్ళు భయపడు భయపడ్డా కూడా అయితే ఏమైంది నేను ఇది అయితే ఏమైంది బుకాయిస్తారు కూడా కొంతమంది ఏది ఎయిత్ లార్డ్ పాడైనా ఎయిత్ హౌస్ లో పాపగ్రహాలు ఉన్నాయి అంటే ధైర్యం ఉంటుంది కొంతమంది చూడండి సిగరెట్గా సిగరెట్ తాగుతుంటారు కొంతమంది సీక్రెట్ గా ఇంకొంతమంది సీక్రెట్ గా డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుంది ఇంకొంతమంది సీక్రెట్ అఫైర్స్ పెట్టుకుంటారు ఇంకొంతమంది సీక్రెట్ ఏదో సంథింగ్ చేస్తుంటారు కానీ ఎప్పుడైతే పాపగ్రహాలు ఉన్నాయో వాళ్ళు ఆ సీక్రెట్ని ఓపెన్ అయిపోయిందంటే ఇంకా వాళ్ళని పట్టుకోలేము అందుకని మీ పిల్లలకి ఎవరికైనా ఇటువంటి అలవాట్లు ఏదైనా ఉంటే కనుక అష్టమంలో అధిక గ్రహాలు పాపగ్రహాలు ఉంటే వాళ్ళ సీక్రెట్ని వాళ్ళ ముందు ఓపెన్ చేయకండి తెలియనట్టుగానే ఉండండి అప్పుడే వాళ్ళు కొంచెం ఉండగలుగుతారు ప్రశాంతంగా అంటే ఓపెన్ చేసేసారా ఇంకా భయం లేకుండా మీ ఇంట్లోనే కూర్చొని మందు కొట్టడం మీ ముందే సీక్రెట్ తాగడం మీ ముందే ఇప్పుడు చాలా మంది చూడండి వైఫ్ అండ్ హస్బెండ్ విషయంలో కూడా ఎఫ్ఐఆర్స్ ఉంటుంటాయి కొంతమందికి ఇప్పుడు అప్పుడు ఏం జరుగుతాయంటే చాలా కేసెస్లో వాళ్ళకి కొన్ని అంటే కొన్ని విషయాలు తెలియ తెలియడం వల్ల వాళ్ళకి అడిగేస్తారు డైరెక్ట్గా అవును అయితే ఏంటి ఇప్పుడు నువ్వు ఇలా చేస్తున్నావు నీ నీ ప్రవర్తన ఇలా ఉంది నేను ఇలా చేస్తున్నా అంటా కాబట్టి అష్టమంలో కనుక పాపగ్రహాలు ఉంటే వాళ్ళని అనవసరంగా మీరు అది మానిపించేయచ్చు ఇది అడిగేస్తే వాళ్ళు ఆపేస్తారు అది తప్పే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ చేస్తారు గుర్తుపెట్టుకోండి ఇది చాలా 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 ముఖ్యం అలాగే వ్యసనాలకు సంబంధించిన విషయంలో పన్నెండవ స్థానాన్ని పరిశీలన చేయాలంటే పన్నెండవ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి పన్నెండవ అధిపతి ఎలా ఉన్నాడు ఎంత బలంగా పన్నెండో అధిపతి పాడైతే అంత వాళ్ళు వ్యసనానికి గురైపోతారు ఇది షూర్గా జరుగుతుంది కాబట్టి అష్టమంలో ఉండే గ్రహాలకి పన్నెండవ స్థానంలో ఉండే గ్రహాలకి మీరు రెమెడీ చేసుకోవాలి ఇప్పుడు అంటే ఆ గ్రహాలకు సంబంధించిన దానం ఇవ్వడం ఆ గ్రహాలకు సంబంధించిన పదార్థాలు గోవుకి తినిపించడం ఇవి చేయాలి అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి అంతర్ముఖం వేరుగా ఉంటుంది అంటే బయటకు కనబడేటువంటి వేరు అంతర్ముఖంగా ఉండేటువంటి వారు వేరు అయితే ఈ అంతర్ముఖంగా ఉండేవన్నీ కూడా ఎక్కువగా గనక మీకు జన్మజాతకంలో రవి నుంచి తొమ్మిది గ్రహాలు వృచ్చికంలో కానీ లేకపోతే కుంభంలో కానీ ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి ఎక్కువ సీక్రెట్స్ ఉంటాయి కానీ అందరికీ ఏవో సీక్రెట్స్ ఉంటాయి అనేటువంటి భ్రమలో మాత్రం బ్రతక్కకూడదు గుర్తుపెట్టుకోండి అంటే స్కార్పియో సైన్లో అధిక ఉన్నా కుంభరాశిలో అధిక గ్రహాలున్నా వాళ్ళకి సీక్రెట్గా ఎక్కువ అంటే వాళ్ళకి రకరకాల ఎఫైర్స్ అనుకోండి లేనట్లయితే బయటకు ఒకట ఒకలా మాట్లాడుతూ లోపల ఇంకో రకంగా ఉండడానికి కానివ్వండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేసేది ఒకటి చెప్పేది ఒకటి చేసేది ఒకటి కానివ్వండి ఇవన్నీ కూడా స్కార్పియో సైన్లో కానీ అదైతే కుంభ విషయం కుమ్మల్లో కానీ అయితే ఇక్కడ ఎంతసేపు వాళ్ళకి సీక్రెట్గా ఉంచుకుంటారు అనేటువంటిది ఒక వ్యక్తి అయితే కొన్ని సీక్రెట్గా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అంశాలు వాళ్ళకి అర్థమవుతాయి కూడా సీక్రెట్ సైన్లో ఉన్నప్పుడు అంటే ఏమిటి కొంతమంది చూడండి పలా దగ్గర నీళ్లు పడతాయి అండ్ అంతర్గతంగా ఉండే వాళ్ళకి చెప్పగానే అక్కడే వాటర్ పడతాయి ఇంకొంతమంది పలా దగ్గర ఏదో నిధులు ఉన్నాయని చెప్తూ ఉంటారు మరి కొంతమంది ఎవ్వరూ రివీల్ చేయలేనిటువంటిది అంటే కొంచెం డయాగ్నోజిక్ కూడా అందనేటువంటి కొన్ని రోగాలని వాళ్ళకి అర్థమైపోతూ ఉంటుంది అలాగే అకల్ట్ రిలేటెడ్ అంటే ఆస్ట్రాలజీ వాస్తు ఇలాంటి సబ్జెక్ట్స్లో ఉండేటువంటి వారికి కూడా అష్టమంలో ఉండే గ్రహాలు సీక్రెట్ సైన్లో ఉండేటువంటి గ్రహాలు బాగా హెల్ప్ అవుతాయి అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎంతసేపు సీక్రెట్ సైన్ అంటే వాళ్ళలో ఎప్పుడూ ఏదో ఒక సీక్రెట్ కోణం ఉంటుంది మాత్రమే కాకుండా వాళ్ళు ఏదైనా రీసెర్చ్ ఓరియెంట్గా వెళ్తే కూడా వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం అర్థం చేసుకోవాలి